కులదేవి గురించి తెలియకపోతే, ఇంట్లో చిత్రం లేకపోతే కులదేవి పూజ ఇలా చేయండి. చాలా మందికి తమ కులదేవి ఎవరో తెలియదు. అటువంటి సందర్భంలో మీరు ఈ క్రింది విధంగా పూజ చేయవచ్చు. పూజ స్థలంలో 1 రూపాయి నాణెం ఉంచండి. దానిపై చెక్కబడని, ఖండించబడని పోకచెక్కను, వక్కను ఉంచండి. నీటి పాత్రలోని కొన్ని చుక్కల నీటిని పోకచెక్కపై చల్లండి. ఒక మౌళి దారాన్ని, పవిత్ర దారాన్ని పోకచెక్కపై ఉంచి, అమ్మా, మీకు వస్త్రాలు సమర్పిస్తున్నాను అని చెప్పండి. పోకచెక్కపై కుంకుమ పెట్టి, అమ్మా, అలంకరణ స్వీకరించండి అని చెప్పండి. ఆవునెయ్యి దీపం వెలిగించి, అమ్మా, ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించండి, నన్ను రక్షించండి, దర్శనం ఇవ్వండి మరియు నా ఇంట్లో స్థానం స్వీకరించండి అని ప్రార్థించండి. ఈ పూజనంతా శుచిగా మరియు భక్తిభావంతో చేయండి. పోకచెక్కపై మౌలి దారం ఉంచగానే ఆ పోకచెక్క గౌరీ గణేశ రూపం దాలుస్తుంది. ఇప్పుడు ప్రతిరోజూ దీపం వెలిగించండి. కులదేవిగా భావించి పోకచెక్కను అదే స్థలంలో ఉంచండి. తల్లి ప్రసన్నురాలై రక్షిస్తుంది. ధార్మిక కర్మలలో పోకచెక్కకు చాలా ప్రాముఖ్యత ఉంది. దీని లేకుండా పూజ ప్రారంభం కాదు. శాస్త్రాల ప్రకారం పోకచెక్కకు జీవన దైవం స్థానం లభించింది మరియు ఇది గణేష్ జీకి ప్రతీకాత్మక రూపంగా కూడా పరిగణించబడుతుంది. మన వద్ద ఆయన ప్రతిమ లేకపోతే ఆయన స్థానంలో పోకచెక్కను ఉంచుతారు. గమనించదగిన విషయానికి ఏమిటంటే, తినే పోకచెక్క పెద్దది మరియు గుండ్రంగా ఉంటుంది. అయితే పూజకు ఉపయోగించే పోకచెక్క చిన్నది మరియు పై భాగంలో శిఖరం లాంటి ఆకారం కలిగి ఉంటుంది.